Hi.
Hi.
Hello.
Hello.
Selfie దిగుదాం.
సెల్ఫీయా?
అతను చూసుకున్నాడు కుర్రాడు.
ఈయన సెల్ఫీ.
బాగుందా? గ్లామ్ లుక్స్, గుడ్ లుక్సా?
ఏదైనా మీ తర్వాత.
ఓకే ఓకే, ఎందుకు చిన్నపిల్లల మీద పడ్డాం? Hi hi.
Hi hi.
What is your name?
Abhishek.
బచ్చనా?
లేదు.
మీరు?
శాండీ.
శాండీ.
శాండ్విచ్ కాదు, శాండీ.
శాండ్విచ్, వాచ్ అవే మడగలు. ఓకే.
ఓన్లీ విచ్చే.
సరే, వనం కాని వనం ఏంటి?
వనం కాని వనం బృందావనం. బృందావనం.
సినిమానా?
ఏదో.
కాదు. వనం కాని వనం ఏంటి?
విద్యావనం.
విద్యావనమా? ఇంకా?
అంతే.
మైత్రివనం.
మైత్రివనం.
మైత్రివనంలోనే మైత్రివనం విజయవాడ దగ్గర ఉన్న వనం.
కాదు. వనం కాని వనం.
ఇంద్రవనం. ఇంద్రవనం.
ఏంటది?
ఇంద్రవనం అంటారు కదా సంథింగ్.
సరే, అది ఎంత పైనుంచి పడేసినా పగలదు, ఏంటది?
అమ్మాయి.
అమ్మాయా? అమ్మాయి పై పడి చచ్చిపోదుగా.
అబ్బాయిలు అబ్బాయిలు పడేస్తారు కదా, అబ్బాయిలు పడేస్తారు కదా.
తిరుగుతుంది ఆత్మ.
ఏంటయ్యా న్యూసెన్స్?
ఎంత పైనుంచి పడినా పగలదు, ఏంటది?
ఏంటిది?
ఏంటది? మీరే చెప్పాలి.
ఓసే నీ అమ్మ కడుపు మాడా.
ఐస్.
ఓ
ఐస్ పగిలిద్ది.
అమ్మాయి ఐస్.
కాదు, ఆలోచించండి.
వనం కాని వనం.
సరే, ఇది ఎంత పైనుంచి పడేసినా పగలదు, ఏంటది? పడినా పగలదు, ఏంటది?
ఏంటిది చెప్పండి, మీరే చెప్పండి, క్లూ ఇవ్వండి.
నేను చెప్పలేదు, నేను ఎందుకు ఇక్కడ?
యాంకర్ కదా, ఎంకరేజ్మెంట్.
అర్థమైంది.
సరే, ఒక టాస్క్ ఇస్తా, చేస్తే చెప్తా.
చెప్పండి.
కపుల్స్ ఫోటోషూట్ ఎట్లా దిగుతారో చేసి చూపించాలి. మీ ఇద్దరు.
మాకు మాకు కపుల్స్ లేదు.
మీ ఇద్దరు అన్న, ఇప్పుడు మీరు ఒక అమ్మాయి తెచ్చుకొని చేసి ప్రదర్శించేంతలోపు మేము ఉండాలి.
ఎక్స్పీరియన్స్ లేదు మాకు.
మాకు ఎక్స్పీరియన్స్
లేదు లేదు.
చూస్తారు కదా వీడియోస్ లో వాటిలో.
చూడం, అయ్యి స్కిప్ చేస్తాం.
స్కిప్ చేస్తారా? సరే, ఒక నాలుగేళ్ల అమ్మాయి, ఐదేళ్ల అబ్బాయి ఇద్దరు కలిసి ఒక మూడేళ్ల అబ్బాయిని ఎట్లా క- కన్నారు? ఎట్లా?
ఏంది కమ్మకే?
నాలుగేళ్ల అబ్బాయి, నాలుగేళ్ల అమ్మాయి, ఐదేళ్ల అబ్బాయి ఇద్దరు కలిసి ఒక మూడేళ్ల అమ్మాయిని కన్నారు, ఎట్లా?
నెంబర్ ఉందా వాళ్ళకి? కాల్ చేస్తా.
చేసి
మాకెట్లా తెలుస్తుంది మేడం? ఒక
అడిగి ఆన్సర్ అడుగుతా.
చేసి పిల్లోడికి అన్ని కొనిస్తారా?
ఆ, అన్న అంటే బట్టలు అన్ని ఇప్పిస్తాం, గ్రాసరీస్.
అవునా? నేనే అది నాకు నేను కూడా
నువ్వేనా? ఇస్- సరే టెక్స్ట్ చేద్దాం ఇప్పుడు ఇస్తలే అప్పుడు
ఆ పుట్టింది నేనే నేనే
మీరేనా? నాలుగు
పోదాం.
చెప్పండి. సరే,
నాలుగేళ్ళ అమ్మాయి, ఐదేళ్ళ అబ్బాయి.
కల్కి మూవీ చూసారా?
ఏ, చూసా.
చూసారా?
ఆ, చూసా.
చూసాం.
మృణాల్ ఠాకూర్ మృణాల్ ఠాకూర్ కడుపులో చచ్చిపోయింది ఎవరు?
ఎవరా? నేనైతే కాదు.
పిండం పిండం పిండం.
పిండమా? పిండం సినిమా చూసారా?
కాదు మరి పిండమే అనిపోతుంది.
చచ్చిపోయిన మనిషి ఎవరు? కడుపులో ఉన్న వ్యక్తి ఎవరు?
మృణాల్ ఠాకూర్ కడుపులో
పిండమంట.
నేను కొరియన్ మూవీ చూడడం వల్ల అది మర్చిపోయినా.
అవునా? అమ్మాయిలు ఈ మధ్య కొరియన్ బాయ్స్ ని ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా, లిప్స్టిక్ వేసుకొని ఐబ్రోస్ చేసుకున్న అబ్బాయిల్ని.
ఆ, మీరు
అట్లా మీరేమైనా మారదాం అనుకుంటున్నారా?
మీరు కూడా కొరియన్ అబ్బాయి కదా ఇష్టం?
చీ లేదు,
ఆ, లేదు కదా. ఆ, నాకు కూడా అంత లేదు. సరే.
నాకు కాదు అమ్మాయిలు, వేరే అమ్మాయిలకి.
వేరే అమ్మాయిలకి వాళ్ళకి మీసాలు గడ్డలు ఉండవు కాబట్టి
ఏదో తేడాగా ఉందేంటి?
ఆ,
మీరు ఎప్పుడైనా అట్లా తయారవుదాం అనుకున్నారా?
నాకు అవసరం లేదు.
మీరు ముందు నుంచే గ్లామర్గా ఉంటారా?
అది తెలుసు అంతే.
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 అంతేగా అంతేగా.
సరే, అబ్బాయిలు అబ్బాయిలు ఏ విషయంలో గొడవ పడతారు?
అబ్బాయిలు అబ్బాయిలా అబ్బాయిలు అబ్బాయిలా అమ్మాయి మధ్యలో అమ్మాయి వస్తే గొడవలు పడతారు.
అమ్మాయి అమ్మాయి గొడవ
ఏం చెప్పావురా?
మధ్యలో ఏడైంది గొడవ?
షేక్ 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 ఆడిస్తాను రా.
అంటే
అట్లా కాదు, అటు ఒకటి తలిగించి ఇటు ఒకటి తలిగిస్తే అవుతాయి.
That's what I want.
ఎట్లా? One two.
అట్లా కాదు మేడం,
హాట్ హాట్ తోటి.
ఆహా,
ఆ,
డైలీ డైలీ కన్వర్జేషన్ డైలీ అటు ఇటు మంచిగా నడిస్తే వాట్సాప్లో నాలుగు నంబర్లు పెట్టుకొని అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఇన్స్టాగ్రామ్లో నాలుగు నంబర్లు పెట్టుకొని నడిస్తే
ఆ,
బాగా ఎక్స్పీరియన్స్ అయినట్టు. ఎక్స్పీరియన్స్ కిడ్డా?
ఎక్స్పీరియన్స్ ఏం లేదు, మాకు తెలుసు అది.
ఆ, నాకు లేదు అది. ఈయనకి
It's all right. I hurt. నేను హర్ట్ అయ్యాను.
Your beginner is experience?
experience నాకు లేదు. Experience
అంతే.
Okay, ఆలోచించండి.
మీరు
నేను స్టిల్ చైల్డ్.
చిల్ చేయాలి. Same same pinch,
Okay.
same pinch.
మనం కానీ మనం చెప్పండి.